హలో,
హలో, నమస్తే అండి. మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
నమస్తే మేడం. డాక్టర్ గారు నమస్తే, నా పేరు శ్రీనివాస్ అండి.
ఓకే శ్రీనివాస్ గారు, ప్రాబ్లం ఏంటో చెప్పండి డాక్టర్ గారితో.
అది మోకాళ్ళ నొప్పులు మేడం.
యా, అందరూ ఎక్కువ మోకాళ్ళ నొప్పుల సమస్యతోనే కాల్ చేస్తున్నారు. ఓకే అండి, ఎప్పటి నుంచి అండి?
మేడం?
ఎప్పటి నుంచి మోకాళ్ళ నొప్పులు?
నాకు ఒక 5-6 సంవత్సరాల నుంచి ఉంది మేడం.
ఓకే అండి, ఏం చేస్తూ ఉంటారు మీరు?
నేను టైలర్ పని చేస్తాను, టైలర్.
ఓకే, ఎంత హైట్ ఉన్నారు, వెయిట్ ఎంత ఉన్నారు?
నేను 5.56 ఉంటాను madam.
Okay, weight?
Weight 82 ఉంటాను.
ఓకే, టైలరింగ్ వర్క్ చేస్తున్నారు. 5-6 ఇయర్స్ నుంచి మోకాళ్ళ నొప్పులు ఉన్నాయి.
అవునండి.
ఓకే అండి.
అయితే శ్రీనివాస్ గారి ప్రాబ్లం ఏంటిది అనేసి అంటే వీరు
నమస్తే డాక్టర్ గారు.
సార్
డాక్టర్ గారు నమస్తే.
నమస్తే జీ, నమస్తే. అయితే సార్ ప్రాబ్లం ఏంటిదంటే వీరు కొంచెం ఓవర్ వెయిట్ ఉన్నారు సార్ కొంచెము, అండ్ దాంతోపాటు వీరు కూర్చొని చేసే పని అన్నట్టు ఇది.
టైలరింగ్.
అయితే వీరు రెగ్యులర్గా మాన్యువల్ మిషన్ వాడుతున్నారా లేకపోతే కరెంట్ మిషన్ వాడతారా మీరు టైలరింగ్కి?
కాల్ కట్ అయినట్లుందండి.
కట్ అయినట్టుంది. ఓకే, మాన్యువల్ మిషన్ అయితే ఏంది అనేసి అంటే కాళ్ళు ఇలా కదులుతూ ఉంటాయి అన్నట్టు. ఒకవేళ మిషన్ యూజ్ చేస్తారనేసి అంటే వీళ్ళు ఏం చేస్తారంటే ఒక కాలుని ఫోల్డ్ చేసుకొని ఒక కాలుతోనే నొక్కుతూ ఉంటారు.
ఆపరేట్ చేస్తూ ఉంటారు.
అప్పుడప్పుడు ఈ కాలు వదిలేసి ఈ కాలు ఒత్తుతూ ఉంటారు. అప్పుడు ఏమవుతుంది అనేసి అంటే ఇతనికి మోకాలు నొప్పి అని చెప్తున్నారు. వీరు ఏకధాటిగా కూర్చోవడం మొదలు పెట్టారనుకోండి, లెవరిక వాళ్ళ పని అయిపోతూ ఉంటే అది చేసేదాని మీదనే కాన్సన్ట్రేషన్ ఎక్కువ ఉంటుంది అన్నట్టు. అప్పుడు ఏమవుతుందంటే కాళ్ళు ఇలా పట్టేసుకున్నట్టు అవుతాయి అన్నట్టు గట్టిగా. వారికి మూమెంట్ కావాలి, ఈ మూమెంటే లేదు అసలు. ఆ మూమెంట్ రావాలంటే వీరు ఏం చేయాలి, ఉదాహరణకు ఒక జాకెటే కుట్టిండ్రు అనుకోండి, ఆ జాకెట్ కుట్టిన తర్వాత ఒక 5-10 నిమిషాలు అటు ఒక రౌండ్ వేసేసి రావాలి. వీరు ఏం చేస్తారంటే ఒకటి కాగానే ఇంకోటి, ఇంకోటి కాగానే ఇంకోటి, ఒక్కొక్కసారి వారికి వేగం వస్తూ ఉంటుంది. ఏం వేగం? మూత్ర వేగం, మోషన్ వేగం, ఇవి కూడా ఆపేసేసుకుంటారు. ఆకలి అయితే ఆకలి కూడా ఒక వేగమే, అంటే దాన్ని కూడా ఆపేసుకుంటూ ఉంటారు. ఇలా చేయడం వల్ల ఏమవుతుంది అనేసి అంటే ఈ జాయింట్స్ పైన ప్రభావం పడుతూ ఉంటుంది. దాని లోపల వీరి ప్రాబ్లం ఏంటంటే మోకాళ్ళ నొప్పులు. సో వీరు ఏం చేయాలి అనేసి అంటే మోషన్స్ క్లియర్ ఉండాలి ఫస్ట్, కడుపు క్లీన్ ఉండాలి, మోషన్ సాఫ్ చేసుకుంటూ ఉండాలి.
ఓకే.
నాకు మోషన్ క్లియరే ఉంటుంది సార్ అనేసి అంటారు. మరి ఒక ప్రశ్న ఇట్లా అడిగామనుకోండి ఏం చెప్తారు, అవును సార్ ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు కూర్చుంటాను సార్ బాత్రూంలో అంటారు. ఎవరైతే 5 నిమిషాలు 10 నిమిషాలు నేను టాయిలెట్లో కూర్చుంటాను అనేసి అంటే 100% వారికి కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉన్నట్టే లెక్క. సో అలాంటి వ్యక్తులు ఏం చేయాల్సి వస్తుంది అనేసి అంటే గవ్య త్రిపుల చూర్ణం మన దగ్గర దొరుకుతుంది. గవ్య త్రిపుల చూర్ణము 2 స్పూన్లు రాత్రి పడుకునే 30 నిమిషాల ముందు, ప్రొద్దున లేవగానే ఒక 4:30కు గవ్య త్రిపుల చూర్ణం ఒక 2 చెంచాలు వేసుకొని ఒక హాఫ్ లీటర్ నీళ్ళు గోరువెచ్చటి తాగేస్తే సుఖ విరేచనం అవుతుంది.
ఓకే.
దానివల్ల ఏమవుతుందంటే వాతానికి సంబంధించిన ఈ వాయువులు ఏవైతే ఉన్నాయో ప్రకోపము ఇది తగ్గిపోతుంది. దీనివల్ల సమస్థితి వస్తుంది. ఈ సమస్థితి వచ్చిన వాళ్ళకి ఎవరికైతే ఉన్నదో సమస్థితి రావాలంటే మార్గం ఇది ఒక్కటే అండి.
ఓకే. ఓకే.
అండ్ ఆహార విహారం చేసేటప్పుడు కూడా మనం ఏం తింటున్నాం అన్న దాని మీద మీరు బాగా కాన్సన్ట్రేషన్ చేయాల్సి వస్తుంది.
అవును.
ఈ విధంగా చేసుకుంటే మీరు సమస్థితికి వెళ్ళిపోతారు.
ఓకే.
ఇంకోటి దీంతోపాటు ఇంకోటి ఏంటంటే ఈరోజు బేవరేజెస్ అంటే సాఫ్ట్ డ్రింక్స్, ఈ సాఫ్ట్ డ్రింక్స్ తాగే ఓవర్గా ఇది ఒక ఫ్యాషన్గా మారిపోయింది.
బెవరేజెస్. ఎస్.
ఇక ఈ కరోనా తర్వాత కొద్దిగా తగ్గిందనేసి అనుకుంటున్నాను. కాకపోతే ఆ రేంజ్కి తగ్గుతుంది అనేసి అంటే ఇప్పుడు ఎనర్జీ డ్రింక్స్ వచ్చేసినాయి.